మా కాదా బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో మంచిగా సంతోషంగా ఉండాలని తమ్ముడికి దీవిస్తూ, అలాగే మంచి నాయకత్వం చేయాలని, అలాగే అటువైపు అడుగు వేస్తున్నారు. దానికి మీ అందరూ ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ, అలాగే నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి సోదరులు మా కాదా బాలకృష్ణ గారి కోసం చెప్పాలంటే మంచి మనిషి, అందరికీ ఏదో చేయాలని ఒక తపన ఉన్నటువంటి, సమాజానికి సేవ చేయాలని ఒక ఆలోచన ఉన్నారు. కనుక మీకు ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం ఉంటుంది, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ప్రజలు కూడా వారికి మీ యొక్క ఆశీర్వాదం అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అలాగే నాయకత్వం అంటే సమాజాన్ని అర్థం చేసుకోవాలి. నాయకుడు అనేవాడు సమాజం ఎక్కడికి వెళ్తుంది, ఆ సమాజ గమనాన్ని గుర్తించగలగాలి. ఎప్పుడు కూడా సమాజం ఎప్పుడు కూడా తప్పుదోవ పట్టడానికి పనిచేస్తుంటారు. సమాజాన్ని అర్థం చేసుకున్న వారికి అది స్పష్టంగా తెలుస్తుంటారు. నాయకులు ఎప్పుడు కూడా గమనించాలి, వ్యవస్థ పట్ల పూర్తి అవగాహన తెచ్చుకోవాలి. ఎప్పుడు ఆ వ్యవస్థ ద్వారా ప్రజలకు సేవ చేసేటట్టుగా ఆ వ్యవస్థను నడిపించాలి. ఆ దిశగా మా సోదరులు ఖచ్చితంగా నడుస్తారు. మంచి నాయకుడుగా ఎదుగుతాడు, సమాజాన్ని గమనాన్ని గుర్తిస్తాడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి ఆల్ the best తెలియజేస్తూ, మా సహకారం ఎప్పుడు ఉంటామని ఈ సందర్భంగా మాటిస్తూ, ఆయన ఏదైతే లక్ష్యాన్ని చేరుకుంటారో ఆలోచిస్తున్నాడో ఆ లక్ష్యాన్ని చేరుకోవడంలో నా యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాలకృష్ణ, మా కాదా బాలకృష్ణకి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. నాకు ఎప్పుడు కూడా ఒక మంచి అభిమానికే తమ్ముడుగా ఎప్పుడు, ఎందుకంటే ఈ మధ్యన కొంచెం బిజీ.
విజయపురంలో కష్టపడిన వాళ్ళని ఎవరైతే మనకి సహకారం అందించారో వాళ్ళని కొంచెం పక్కన పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరు తెలియజేస్తా, నా కోసం, నా ఎదుగుదల కోసం కృషి చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి సహాయం చేసేటటువంటి ఖచ్చితంగా గుర్తించుకుంటాం, వాళ్ళకు మంచి స్థానం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడైనా ఏదైనా పొరపాటు ఉంటే తమ్ముడు ఎప్పుడు కూడా.
ఇంత నా గాజువాకలో ఉన్న నా అభిమాన సంఘాలందరూ కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ అనేది తప్పకుండా చేయాలి. ఎందుకంటే 4 సంవత్సరాలుగా ఏ కార్యక్రమం చేయట్లేదు. అంటే 4 సంవత్సరాల ముందు వరకు కూడా బర్త్డే అనేది ఏదో రకంగా చేసేవాళ్ళం, కొద్దిగా గొప్ప చేసేవాళ్ళం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎటువంటి గ్యాప్ చాలా వచ్చేసింది. ఎందుకంటే ఈ మధ్యలో నాకు మొన్న జరిగిన బాధాకరమైన విషయం తెలుసు, అందరికీ తెలుసు. దానివల్ల ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అన్ని ఆపేయడం జరిగింది. కాకపోతే మన అభిమాన సంఘాలందరూ వచ్చి, లేదు మళ్ళీ మీ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చింది కాబట్టి మళ్ళీ మీరు కార్యక్రమం చేయాలన్నారు. మీరు చేయకపోయినా మీకు మా కాలనీలో మాత్రం చేస్తామని చెప్పేసి అందరూ కూడా ప్రతి కాలనీలో కూడా నిన్న అభిమానించిన వాళ్ళందరూ కూడా నిన్నంతా కూడా పొద్దున్న సాయంత్రం వరకు కూడా బర్త్డే సెలబ్రేషన్ కేక్ కటింగ్ చేశారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే ఈరోజు మళ్ళీ ఈ స్టేజ్ మీద నిలబడ్డానంటే నాకు ఇచ్చిన మనోధైర్యమే. అది మా అన్నయ్య, మా ఇంట్లో పెద్దన్నయ్యగా భావించే మా పల్లా శ్రీనివాస గారు. ఈరోజు నాకు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఎంత డబ్బు సాయం చేశామా, ఎంత ఏ సాయం చేసామా అనేది కాదు, ఒక మనిషిని నిలబెడితే అదే గ్రేట్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ రోజు నాకు జరిగినప్పుడు ఆయన ఇచ్చిన మనోధైర్యమే మళ్ళీ నన్ను నిలబడేటట్టు చేసింది. ఈ రోజు స్టేజ్ మీద నిలబడ్డాను, మళ్ళీ ధైర్యం వచ్చింది. సో దానికి కారణం ఆయన అని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఆయన టీడీపీలో గాజువాక నుంచి పోటీ చేస్తున్నారంటే నాకు చాలా ఆనందం కలిగింది. నేను ఎప్పుడూ కూడా రాజకీయాలు రావాలని ఏ కార్యక్రమం చేయలేదు. నాకు అందరితో ఫ్రెండ్షిప్ ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, అన్ని కాలనీలు ఉండాలి, నన్ను అభిమానించిన ఉద్దేశంతో నేను రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇప్పుడు దాకా నడవడం జరిగింది. కానీ ఒక మంచి మనిషి, గాజువాకలో ప్రజలు శ్రేయస్సు కోరే మనిషి, అలాగే ఏ విధంగా కరప్షన్ లేని మనిషి అటువంటి మా పల్లా శ్రీనివాస్ గారు టీడీపీలో వచ్చినప్పుడు, టీడీపీలో పోటీ చేసినప్పుడు ఆయనకి సపోర్ట్ డెఫినెట్ గా ఉండాలి, ఉండాలంటే నేను కూడా టీడీపీ జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయనలో అందరిలో అభిమానించి చాలా మంది అలాంటి ఒక వ్యక్తిగా నేను కూడా టీడీపీలో జాయిన్ అయ్యి ఆయన్ని అభిమానించడం జరిగింది. అలాగే ఆయనకి ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఒక రాముడికి లక్ష్మణుడిలాగా ఆయన తోడుండాలని కోరుకుంటాను. అలాగే ఆయన చేసే ఏ కార్యక్రమం సరే ఇక్కడ వచ్చేసిన మా అభిమానంతో ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.